ఈరోజు తిరువూరు నగర పంచాయతీ ysrcp నైతిక విజయం సాధించిందని నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీరందరూ కూడా గమనించారు, నిన్నటి నుంచి జరుగుతున్నటువంటి సంఘర్షణ. మెజారిటీ సభ్యులు 17 సభ్యులు, 17 కౌన్సిలర్స్ ysrcp కౌన్సిలర్స్గా ఉన్నప్పటికీ కేవలం మూడు టీడీపీ కౌన్సిలర్స్. ఈరోజు కూటమి ప్రభుత్వం యొక్క పనితీరు ఎట్లా ఉందంటే, అభివృద్ధి సంగతి పక్కన పెట్టండి, దౌర్జన్యంగా లోకల్ బాడీస్ని హస్తగతం చేసుకోవడానికి చేసేటువంటి కుయుక్తి మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు ఏ వ్యవస్థ కూడా మరి న్యాయంగా పారదర్శకంగా పనిచేసే పరిస్థితి లేదు. మేము నిన్న కౌన్సిల్కి వెళ్ళి కౌన్సిలర్స్ అందరు కూడా మరి చైర్పర్సన్ ఎలక్షన్ చేయడానికి అందరు సమాయత్తం అయ్యి వెళ్ళినప్పుడు మరి పోలీస్ వ్యవస్థ పూర్తిగా మరి కౌన్సిలర్స్కి కనీసం కావాల్సినటువంటి భద్రత ఇవ్వలేనటువంటి వైఫల్యాన్ని మనం చూసాం. అంటే not that they are unable or unfit, వాళ్ళు చేయగలరు, కానీ కూటమి ప్రభుత్వం చేతిలో ఉన్నారు. వాళ్ళు కేవలం కొంత సపోర్ట్, కొంత మినిమం నైతికంగా వాళ్ళు మరి భద్రత ఇచ్చి కౌన్సిలర్స్ని లోపలికి తీసుకెళ్ళుంటే మెజారిటీ ఈజీగా ప్రూవ్ అయ్యేది. కానీ టీడీపీకి ఖచ్చితంగా తెలుసు వాళ్ళకి మెజారిటీ లేదు. వాళ్ళు టీడీపీ వాళ్ళు ఖచ్చితంగా తిరువూరు నగర పంచాయతీని కోల్పోయారు. They have lost it, morally they have lost it. YSRCPదే విజయం ఈ రోజు వరకు. ఈ రోజు వరకు కౌన్సిలర్స్ అందరూ కూడా మరి మెజారిటీ కౌన్సిలర్స్ మోదుగు ప్రసాద్ సపోర్ట్ చేస్తున్నారు, ప్రపోజ్ చేస్తున్నారు, ఓట్ చేస్తానికి సిద్ధంగా ఉన్నారు. మరి ఈ సందర్భంగా వాళ్ళు మాట్లాడుతున్న కొన్ని మాటల గురించి మనం మాట్లాడదాం. కౌన్సిలర్స్ వాళ్ళ అభిష్టానికి వ్యతిరేకంగా ఉన్నారన్న ఉద్దేశం మాట్లాడారు. మరి మీరు ఒక్కొక్క కౌన్సిలర్ని రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని, ఒక్కొక్క కౌన్సిలర్ని వాళ్ళ మీద ఏమన్నా ప్రలోభం ఉందా, వాళ్ళ మీద ఏమన్నా ఒత్తిడి ఉందా అనే విషయాన్ని మీరు అడగండి. వాళ్ళంతా కూడా ఏకతాటి మీద ఒకే మాట మీద వారు ప్రపోజ్ చేసినటువంటి మోదుగు ప్రసాద్ని గెలిపించడానికి ఉన్నారు. ఈరోజు మంజుల గారు 6వ వార్డు కౌన్సిలర్, ఆవిడ మీద జరుగుతున్నటువంటి ట్రోలింగ్ ప్రచారాలు మీరు చూస్తూ ఉన్నారు. పార్టీ మారారన్నారు, ఈరోజు మీ ముందే ఉన్నారు ఆవిడ. ఆవిడని కూడా మాట్లాడించండి. ఆవిడ మీద ఏమైనా ప్రెషర్ ఉందా వ్యక్తిగతంగా? తన ఇండివిజువల్ ఆమె ఎంత ఇండివిజువాలిటీ ఉన్న వ్యక్తి అంటే తన భర్త యొక్క విలువలను కాపాడటానికి నేను ఎప్పటి కూడా మరి జగనన్న పార్టీలోనే ఉంటానన్న విషయాన్ని కేవలం క్లియర్గా చెప్తా ఉన్నారు ఆవిడ. ఎంత ఒత్తిడి అయినా కానీ ఆవిడ ఎదుర్కొని ఆవిడకు ఉన్నటువంటి ఫ్యామిలీ ప్రెషర్స్ ఇక్కడ ఉన్నటువంటి ప్రతి లోకల్గా ఉన్నటువంటి వాళ్ళకి తెలుసు. అయినా దాన్ని అధిగమించి తన వ్యక్తిత్వాన్ని నిలబెట్టి కాపాడుకుంటా ఉంది. ఈరోజు కౌన్సిలర్స్ అందరూ ఓటు వేయడానికి వచ్చే క్రమంలో మా జిల్లా ప్రెసిడెంట్ గారు దేవినేని అవినాష్ గారు, ఎమ్మెల్సీ గారు అరుణ్ గారు, అలాగే తిరువూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ నల్లగట్ల స్వామిదాస్ గారిని ఎందుకు నిర్బంధించాల్సిన అవసరం వచ్చింది మీరు ఒకసారి చెప్పండి. వాళ్ళు ఏమన్నా సంఘ విద్రోహ శక్తులా? వాళ్ళు ఒక పొలిటికల్ పార్టీగా వాళ్ళకు ఉన్నటువంటి కౌన్సిలర్స్కి నైతికంగా ప్రొటెక్షన్ ఇచ్చుకుంటూ వాళ్ళు ముందుకు కౌన్సిల్కి తీసుకొస్తున్నటువంటి క్రమంలో హైకోర్టు ఒకవైపు ఆర్డర్స్ ఇచ్చింది. హైకోర్టు ఆర్డర్స్ ఇచ్చారు, ఎలక్షన్ కమిషన్ క్లియర్ కట్గా ప్రొటెక్షన్ ఇవ్వమని చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ వీళ్ళందరినీ కూడా బేఖాతరు చేసి ప్రవర్తించినటువంటి తీరు మనం గమనిస్తున్నామా లేదా? ఒకవైపు కౌన్సిలర్స్ని నిర్బంధించారు, ఇంకోవైపు అక్కడ ఉన్నటువంటి నాయకులు, రాజకీయ నాయకులు వాళ్ళకి ఎవరైతే అండదండగా ఉన్నారో మారల్ సపోర్ట్గా ఉన్న వారిని కూడా వాళ్ళు నిర్బంధించారంటే చేతులు కట్టి వాళ్ళు ఈరోజు కూటమి ప్రభుత్వం లోకల్ బాడీస్ని లాక్కుందాం, కేవలం హస్తగతం చేసుకుందాం, ఏది సామదాన భేద దండోపాయాలు అంటే దండోపాయం ఒక్కటే వాళ్ళు వినియోగిస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. ఈరోజు జగనన్న సైనికులు మాత్రం ఏమాత్రం వెనుక తీయరు. ఈరోజు నాయకులంతా కానీ కార్యకర్తలు, యువత ఈరోజు క్రమశిక్షణ కలిగి ఉన్నారు. ఇంకా ఈరోజు ఇక్కడ తిరువూరులో, తిరువూరు మాజీ శాసనసభ్యుని ఇంటిలో మేము కనీసం మేము అసలు పాకిస్తాన్లో బ్రతుకుతున్నామా లేకపోతే ఇంకెక్కడైనా ఐలాండ్లో బ్రతుకుతున్నామా? కనీసం ప్రొటెక్షన్ మా ఇంట్లో మేము స్వేచ్ఛగా బ్రతకాల్సినటువంటి బతకగలిగే పరిస్థితి లేదా? తలుపులన్నీ మూసుకొని ఆ మూక ఏదైతే ఉందో ఇంటి నలుమూలల మరి కట్టడి చేసుకొని ఏం చేద్దామని, ఏం సాధిద్దామని, దౌర్జన్యం చేద్దామనా? ఏంటిది దొమ్మియా ఇంటి మీద పట్టడానికి? మీకు ఏం హక్కు ఉంది అసలు ఈ విధంగా ఇంటి చుట్టూ చేరే అవకాశం? మేము ఒకటే అంటున్నాం, మా కౌన్సిలర్స్ నిర్ద్వందంగా వాళ్ళు కౌన్సిల్కి వెళ్ళి ఓటేసుకోవడానికి మీరు ప్రొటెక్షన్ ఇవ్వమని పోలీసులు అడుగుతున్నాం. They are not responding. RDO గారిని నేను పదే పదే రిక్వెస్ట్ చేశాను, please intervene into the situation, డెమోక్రసీని save చేయండి, జస్టిస్, ప్లీజ్ do justice. మా కౌన్సిలర్స్ అందరూ మరి ఒక మాట మీద ఉన్నారు, ఒక తాటి మీద ఉన్నారు. వాళ్ళు కౌన్సిల్కి వెళ్ళి ఓటు ఇవ్వడానికి అవకాశం, ప్రొటెక్షన్ కల్పించి కేవలం లోపలికి తీసుకెళ్లే పరిస్థితి కల్పించడం అని నేను పదే పదే రిక్వెస్ట్ చేసి, నేను మాట్లాడిన దానికి ఫోన్ ఎవిడెన్స్ కూడా ఉంది. ఎవ్వరు కూడా రెస్పాండ్ అవ్వాల. లోకల్గా ఉన్న మున్సిపల్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, పోలీస్ వాళ్ళు ఎవరు ఏమాత్రం కనీసం మరి వాళ్ళు చేష్టలు గుడుగున్నారా, చేతకాకున్నారా? 11 మంది మేము కౌన్సిలర్స్ లోపలికి తీసుకెళ్లారా? ఆ మాత్రం ప్రొటెక్షన్ ఇచ్చి, అంటే కేవలం దౌర్జన్యం చేసి మేము పక్కకు నెట్టేస్తే మాది పై చేయి అవుద్దన అనే ఉద్దేశం అని ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఏదేమైనప్పటికీ కౌన్సిల్ తప్పకుండా తిరువూరు నగర పంచాయతీ ysrcp నైతిక విజయం సాధించింది. అలాగే ఆ విధంగానే కౌన్సిలర్స్ అందరూ కూడా కట్టుబడి ఉన్నారు. ysrcp నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా జగనన్న సైనికుల్లా ఇంకా ముందుకెళ్ళి మరి వాళ్ళ వ్యక్తిత్వాన్ని, జగనన్న వ్యక్తిత్వాన్ని, జగనన్న ఏదైతే చెప్తున్నారో అది సాధన దిశగా వారందరూ కూడా ప్రయత్నం చేస్తారని మీకు తెలియజేస్తున్నాను.